మీ మనస్సుని నా వైపు ఉంచండి. దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలను త్యజించి మరచి ఒక్క బాబాను మాత్రమే స్మృతి చేయండి. ఎందుకంటే ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. ప్రశ్న: పిల్లలైన మీ సహజ పురుషార్థమేమి? మీరు పూర్తిగా నిశ్శబ్దంగా ఉండండి. నిశ్శబ్దంగా ఉండడం ద్వారానే మీరు బాబా నుండి వారసత్వాన్ని తీసుకోగలుగుతారు. బాబాను స్మృతి చేయాలి మరియు సృష్టి చక్రాన్ని తిప్పుతూ ఉండాలి. బాబాను స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశం అవుతాయి, మీ ఆయుష్ పెరుగుతుంది. బాబాను స్మృతి చేయడం ద్వారా, నిన్న కూడా బాబా స్మృతి పైననే చాలా అటెన్షన్ ఇచ్చినారు. బాబా తండ్రి అయినారు, టీచర్ అయినారు, సద్గురువు అయినారు. ఇంత మాత్రం గుర్తుంటే కూడా ఆయన విశ్వరాజ్యాధికారం ఇచ్చేందుకు వచ్చారు, చదివిస్తున్నారు అనేది గుర్తుంటే కూడా మీకు అపారమైన ఖుషి నష ఉంటుంది. స్థాయిగా మీ ఖుషి ఉండాలి. ఎట్లా లౌకిక్లో చదువుకునే పిల్లలకు వాళ్ళ యొక్క ఏం చదువుతున్నాము, ఏమైతామనేది గుర్తుంటుంది, అట్లా మీకు ఎవరు చదివిస్తున్నారు, ఏ చదువు చదువుతున్నాము, ఏమైతాము అనేది జ్ఞాపకం ఉండాలి అన్నారు బాబా వాళ్ళు. సో అట్లాగే ఇవాళ కూడా బాబా అంటున్నారు, నిశ్శబ్దంగా ఉండండి, బాబాను వారసత్వాన్ని గుర్తు చేసుకోండి, అప్పుడే తీసుకుంటారు బాబాతో. బాబాను స్మృతి చేయండి, సృష్టి చక్రాన్ని తిప్పండి. బాబాను స్మృతి చేయడం ద్వారా వికర్మలు వినాశం అవుతాయి, మీ ఆయుష్ పెరుగుతుంది, దీర్ఘాయుష్ అవుతుంది. మరియు చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా మీరు చక్రవర్తి మహారాజులుగా అయిపోతారు. ఇదే మీరు చేసే సహజ పురుషార్థం. బాబాను సృష్టి చక్రాన్ని రెండింటిని గుర్తు చేసుకోండి. ఇదే మీరు చేసేటువంటి సహజ పురుషార్థం. బాబా విశేషంగా పురుషార్థం గురించి అటెన్షన్ అనేది ఇప్పిస్తున్నారు. సారాంశం: ఈ ఒక్కొక్క అవినాశీ జ్ఞానరత్నం కొన్ని లక్షల కోట్ల విలువ చేస్తుంది. వీటిని దానం చేసి అడుగడుగులోనూ వేల రెట్లగా సంపాదించుకోవాలి. ఇతరులను మీ సమానంగా తయారు చేసి ఉన్నత పదవిని పొందాలి. రెండో పాయింట్, వికర్మల నుండి స్వయాన్ని రక్షించుకునేందుకు ఆత్మాభిమానులుగా అయ్యే పురుషార్థం చేయాలి. మనస్సులో ఎప్పుడన్నా చెడు ఆలోచనలు వస్తే వాటిని ఆపేసి మంచి సంకల్పాలను చేయాలి, మోటివేషన్ చేసుకోవాలి. కర్మేంద్రియాల ద్వారా ఎప్పుడూ తప్పుడు కర్మలు చేయకూడదు. వరదానం: ఆత్మీయత యొక్క ప్రభావం ద్వారా ఫరిస్తా స్థితిని తయారు చేసుకునే సర్వుల స్నేహిగా కండి. ఆత్మీయత యొక్క ప్రభావం ద్వారా.